ఉత్తరాంధ్ర ఇలవేల్పు పైడితల్లి అమ్మవారి ఆలయానికి మహర్ధశ పట్టనుంది. అశేషంగా తరలివచ్చే భక్తుల దర్శనాలకు ఇబ్బందులు లేకుండా విస్తరణ పనులు నేడు ప్రభుత్వం ప్రారంభించనుంది. కామన్ గుడ్ ఫండ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 1,81,00,000 రూపాయలు మంజూరు చేసింది.
విజయనగరంలోని పైడితల్లి అమ్మవారి ఆలయానికి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు వస్తుంటారు. ఏటా సిరిమానోత్సవానికైతే లక్షలాదిగా తరలివస్తారు. ప్రస్తుతం ఆలయం విజయనగరంలోని మూడు లాంతర్ల సమీపంలో చిన్న స్థలంలో ఉంది. ఆలయం ఆనుకునే హోటళ్లు, ఇతర దుకాణాలు వెలిశాయి. భక్తుల రద్దీని నిలవరించడం ఇబ్బందవుతోంది. ఇరుకైన క్యూలైన్లలో గంటల తరబడి నిలబడాల్సి వస్తోంది. భక్తుల సౌకర్యార్థం ఆలయ విస్తరణ చేపట్టాలని దేవాదాయ అధికారులు నిర్ణయించారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఉన్న దుకాణాలపై 2018లోనే సర్వే చేశారు. 9 మందికి చెందిన 3269 చదరపు గజాల స్థలం సేకరించాలని నిర్ణయించారు. కానీ దుకాణదారులు నిరాకరించడంతో భూసేకరణ సమస్య లేకుండా నిర్వాసితులకు స్థలానికి స్థలం ఇస్తామని అధికారులు ప్రతిపాదించారు. ఆలయం ఎదురుగానే ఉన్న 2618 చదరపు గజాల అమ్మవారి స్థలాన్నే కేటాయిస్తే మంచిదని నిర్ణయించారు. 9 మంది నిర్వాసితుల్లో 5 అమ్మవారి ఆలయానికి భూములు ఇచ్చేశారు. కానీ మాస్టర్ ప్లాన్లో భాగంగా ప్రధాన రహదారి నుంచి 10 అడుగుల దూరంలో భవనం నిర్మించుకోవాలని నగరపాలక సంస్థ నిబంధన విధించింది. ఇది నిబంధనలకు విరుద్ధమంటూ భూ నిర్వాసితుల్లో ఒకరు కోర్టును ఆశ్రయించడంతో విస్తరణ పనులకు బ్రేక్ పడింది. ఇన్నాళ్ల తర్వాత ఎట్టకేలకు ముందడుగు వేస్తున్నారు. పైడితల్లి అమ్మవారి ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు నేడు శంకుస్థాపన చేయనున్నారు. వచ్చే సిరిమానోత్సవానికల్లా పనులు పూర్తి చేసేందుకు దేవాదాయ శాఖ అధికారులు సన్నాహాలు చేస్తుండడంపై భక్తుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
నిజంగా అది మహోన్నతమైన కార్యక్రమం. శంకుస్థాపన చేసి డెవలప్మెంట్ చేస్తే భక్తులు నిజంగా మన కనకదుర్గ తాలూకా ప్రతిమే ఈ పైడితల్లమ్మ. ఈ పైడితల్లమ్మ తాలూకా దేవస్థానం వారి ఆధ్వర్యంలో శంకుస్థాపన జరగడం అంటే ఎంతో ఆనందదాయకం, భక్తికి నిదర్శనం.
ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి ఈరోజు పైడితల్లి పండుగని అభివృద్ధిని, టెంపుల్ అభివృద్ధికి ఈరోజు పునాది రాయడం నిజంగా అందరూ విజయనగరం సందర్భించి అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాం.
దేవస్థానానికి అటు ఇటు ఖాళీ ప్లేసులు ఉన్నప్పటికీ కూడా అది వాడుకోకపోవడం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పాలయ్యారు. రానున్న భావితరాలకి కోవెల కొద్దిగా అభివృద్ధి చేసి ఇంకా మెరుగైన సేవలు అందించినట్టయితే ఇంకా బాగుంటుందని చెప్పి ప్రజలంతా కోరుకుంటున్నాం.
పర్మనెంట్గా ఉండేటట్టు ఫ్యాన్స్ ఏమైనా, కూలర్స్ ఏమైనా అరేంజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం బయట ఊర్లోంచి వచ్చిన వాళ్ళకి కొంచెం లైక్ బాత్రూమ్స్ అవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి.
ఈ గుడి అభివృద్ధి ఇప్పుడు ఈ మధ్య బాగా డెవలప్ అయింది. ఇంకా డెవలప్ చేసి జనాలకి వాటర్ సప్లై, బాత్రూములు అన్నీ వగేరా ఇంకా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏమైనా సమకూరుస్తారని కోరుకుంటున్నాం.
విస్తరణ పనుల్లో భాగంగా ఆలయ తూర్పు, పడమర దిక్కుల్లో ఉన్న గోడలకు గర్భగుడి వెనుక ఉన్న అమ్మవారి చెట్టు వరకు 17 అడుగుల వెడల్పు చొప్పున పొడిగించనున్నారు. తద్వారా గుడి లోపలే కుంకుమ పూజలు, పారాయణం తదితర క్రతువులు చేపట్టవచ్చు. అలాగే తూర్పు, పడమర దిక్కుల్లో ద్వారాలు పెట్టనున్నారు. ఈ పనుల పూర్తికి 1,81,00,000 రూపాయలు మంజూరు చేసిన ప్రభుత్వం అవసరమైతే అదనపు నిధులిచ్చేందుకు సిద్ధంగా ఉందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.